నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సార్, ఒళ్ళు అనేది చాలా మందికి, ఒబెసిటీ అనేది చాలా మందిని ఇబ్బంది పెడుతుంది.
అవును.
వయసుతో అస్సలు సంబంధం లేకుండా పోయింది. చిన్న చిన్న పిల్లలు బొద్దుగా ఉన్నారు, బాగున్నారు అని అనిపిస్తుంది, కానీ తల్లిదండ్రులు బెంగపెట్టుకుంటూ ఉంటారు. అయ్య బాబోయ్ పిల్లలు ఇలా ఒళ్ళుతో ఉన్నారు, అందులో ఆడపిల్లలు, వయసుకు వచ్చిన ఆడపిల్లలు బొద్దుగా ఉన్నారంటే చాలా ఇబ్బంది కదా. అంటే అదేదో పెళ్ళవ్వదు అన్న విషయం కాదు, పీసీఓడి సమస్యల్లోకి దించొచ్చు, షుగర్లోకి దించొచ్చు, వేరియస్ ఇవి ఉన్నాయి, చాలా చాలా విషయాలు ఉన్నాయి.
చాలా చాలా రకాలు
అవును.
మరి ఈ ఒళ్ళు అనేది ఈ మధ్య కాలంలో ఎందుకని ఇంత ఇబ్బంది పెడుతోంది? ఆఫ్టర్ డెలివరీ కూడా ఆడవాళ్ళకి ఒళ్ళు వచ్చేసిందండి డెలివరీ తర్వాత అనేవాళ్ళు ఉంటారు.
అవును.
కానీ పెద్ద పెద్ద హీరోయిన్లను చూస్తుంటే చక్కగా తీగల్లాగానే ఉంటారు పిల్లలు పుట్టిన తర్వాత కూడా. ఏమిటి ఎక్కడ లోపం జరుగుతోంది? మేము ఇంటి పని చేస్తున్నామండి, ఒళ్ళు మాత్రం అలాగే ఉందండి అని అంటుంటారు. సో అసలు ఈ ఒళ్ళుకి ముద్రలు ఏమైనా చెక్ పెట్టే పరిస్థితి ఉంటుందా? తగ్గే పరిస్థితి ఉంటుందా?
ఉన్నాయి కానీ కొంచెం వాళ్ళకి చిత్తశుద్ధి ఉండాలి.
చెప్పండి సార్. చిత్తశుద్ధి ఉండాలి.
రెండోది ఏంటంటే అసలు ఒళ్ళు కదపకుండా ఉంటే కూడా లావెక్కుతారు.
అవును.
చెయ్యాలి. వాడెవడో చేస్తాడు నేను కూర్చుంటానంటే కష్టం. ఇప్పుడు మన ఎగ్జాంపుల్‌గా చెప్తున్నా. ఒక పని మనిషి మనం ఉన్నాం. మన ఇంట్లో పని మనిషి మనం ఉంటే ఎవరు లావుగా ఉంటారు, ఎవరు సన్నగా ఉంటారో మీకు తెలుసు.
<laughs>
ఆరోగ్యంగా ఎవరుంటారో, అనారోగ్యంగా ఎవరుంటారో మనకు అర్థమైపోతుంది.
అవును అవును.
అది సంగతి. ముద్రలో కూడా ఉంది ఒళ్ళుకి. అయితే జంక్ ఫుడ్ లాంటివి వీలైనంత మటుకు మానేస్తే మేలు.
జంక్ ఫుడ్ అనేది డెఫినెట్ గా మానేయాలి.
అస్సలు మానేయాలి. ఆ పట్టుదల ఉండాలి వాళ్ళ. మరి ఏం పర్లేదు ఒక్కసారి తిందామంటే మరి ఇంకేం చేయలేం.
<laughs> పిల్లల్ని అసలు కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నామండి జంక్ ఫుడ్,
అవునండి.
అయితే మీరు అడిగిన దానికి ఒళ్ళుకి అంటే ఈ పంచభూతాలు బేస్ చేసుకొని చెప్తాం మేము దాన్ని.
పిజ్జాలని, బర్గర్లు. అలాగే.
చూడండి, ఇప్పుడు 5 వేళ్ళు పంచభూతాలు అంటారు. అగ్ని, వాయువు, ఆకాశం, పృథ్వీ, జలం.
ఓకే.
ఈ ఐదింటిని భగవాన్ అంటారు నా దృష్టిలో. భా అంటే భూమి, గా అంటే గగనం, వా ఆకాశం,
గగనం,
గగనం.
వా అంటే వాయువు, ఎన్న నీరు ప్లస్ అగ్ని, 5 వచ్చేస్తాయి.
వాయు అంటే వాయు, అవును.
అందుకే భగవాన్ అంటే పంచభూతాలు భగవాన్. అదే ఆయుర్వేద వాళ్ళు అయితే ఏంటి, త్రిదోషాలు, వాతం, పిత్తం, కఫం.
అవును.
అదే ఇంగ్లీష్ మెడిసిన్స్ అయితే వాళ్ళు టెస్ట్ చేస్తారు మిషన్ మీద, పారామీటర్ ప్రకారం తీస్తారు.
పారామీటర్స్.
ఇక అందులో తప్పు చూపిస్తే అందులో అంటే అందులో బాగుంటే నీకేం లేదు అది బాగానే ఉంది అనే ఒకటి ట్యాబ్లెట్ ఇచ్చి పంపిస్తారు. అలా రకాలు ఉంటాయి కదా.
అవును అవునండి.
అయితే ఈ బేస్ చేసేది మన బాడీకి 5 ఎలిమెంట్స్కి తగ్గట్టుగా, దాని తగ్గట్టే తయారైంది శరీరం. అగ్ని బాడీలో అన్నీ ఉంటాయి, 5 ఎలిమెంట్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్గా అగ్నితత్వం కడుపులో ఉంటుంది, అంటే ఎటువంటిదైనా అరగొట్టిస్తుంది.
అవును.
జలతత్వం కంఠంలో ఉంటుంది, కదా!
మింగేస్తాం.
అలా ఏదైనా గాని నీరులాగా ఇక్కడ ఎప్పటికి ఉంటుంది ఆరిపోకుండా తడి.
ఎప్పుడు ఇక్కడ తడి ఉంటుంది, జలతత్వం ఉంటుంది.
తడి ఉంటుంది.
అలాగా ఇప్పుడు మనం చెప్పేది ఒళ్ళు రావడం. ఒళ్ళు అంటే ఎనీథింగ్ సాలిడ్, అంటే పృథ్వీతత్వం.
సాలిడ్.
పృథ్వీ భూమి గట్టిగా ఉంటుంది కదా. So anything that you touch and feel is all the Prithvi element. So ఈ పృథ్వీతత్వంలో లోపం ఉంటేనే మనకి ఒళ్ళు రావడం కానీ ఒళ్ళు తగ్గడం కానీ జరుగుతుంది. పృథ్వీతత్వంలో లోపం ఎందుకు వస్తోంది అంటే మళ్ళీ ఇందాక డిస్కస్ చేసినట్టు జంక్ ఫుడ్స్ చాలా అయిపోతున్నాయి. మీరు అన్నారు కదా సినిమా యాక్టర్స్ ఎందుకు అంత స్లిమ్ గా ఉంటున్నారు, వాళ్ళు చాలా స్ట్రిక్ట్ డైట్ లో ఉంటారు. వాళ్ళకి ఒక అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళు ఏం తినాలో వాళ్ళే డిసైడ్ చేస్తారు, వాళ్ళు చెప్పిందే తింటారు. కాబట్టి జంక్ ఫుడ్ అనేది వాళ్ళు మైనస్ కాదు, నెగిటివ్ లో ఉంటుంది వాళ్ళకి. కంప్లీట్ హెల్త్ మీద కాన్షియస్ ఉంటారు.
అండ్ వర్కౌట్స్ లో కూడా ఉంటారు.
వర్కౌట్ ప్రతిరోజు వాళ్ళు యోగా కానీ జిమ్ కానీ రెండు కూడా చేసే వాళ్ళు ఉంటారు. సో ఇవన్నీ చేస్తూ జంక్ ఫుడ్ అవాయిడ్ చేస్తే ఆటోమేటిక్ గా స్లిమ్, బ్యూటీ, హెల్త్ అన్ని వచ్చేస్తాయి. సో మిగిలిన వాళ్ళందరూ ఏంటంటే ఆ కాన్షియస్నెస్ లేదు, బాడీ మీద కాన్షియస్నెస్ లేదు, ఎంతసేపు వేరే వాటి మీద. డబ్బు ఎలా సంపాదించాలి అనేది అందరికీ. సినిమా యాక్టర్స్కి ఏంటంటే అందంగా కనపడాలి కాబట్టి వాళ్ళు ఇవన్నీ చేసుకుని హెల్దీగా ఉండగలుగుతున్నారు. మిగిలిన వాళ్ళు ఓన్లీ డబ్బు మీదే పడుతున్నారు కానీ మిగతావి వదిలేస్తున్నారు. పిల్లలు కూడా ఎడ్యుకేషన్ ఎంత అయిపోయిందంటే విపరీతమైన బుక్స్, విపరీతమైన సబ్జెక్టు, అదంతా చదువుతూ అస్సలు సీట్లో నుంచి లేవడానికి కూడా ఛాన్స్ ఉండట్లేదు, ఎక్కడ లేదు.
అవును, వాడు ఆడుకోవడానికి ఎక్కడ ఉంది అసలు? గ్రౌండ్ లో ఉన్న స్కూల్స్ ఏవి?
అసలు గాలికి గాని ఎండకి గాని ఎక్స్పోజర్ లేదు.
యా.
సో వాళ్ళు తిన్నవన్నీ వాళ్ళకి వంట పట్టట్లేదు. అదేమవుతోంది, ఇప్పుడు మనం తిన్నవన్నీ కూడా మన శరీరం అబ్జార్బ్ చేసుకుంటేనే మనకి హెల్దీగా ఉంటాం. ఎక్కడైనా లోపం ఉంది అంటే డెఫిషియన్సీ, ఏదో డెఫిషియన్సీ వల్లే ఈ సమస్యలు. ఏ సమస్య వచ్చినా సమ్ డెఫిషియన్సీ వల్ల ఉండొచ్చు. ఈ ఒళ్ళు రావడం కూడా అబ్జార్ప్షన్ కేపబిలిటీ లేదు. ఈ పృథ్వీతత్వానికి అబ్జార్ప్షన్ కేపబిలిటీ ఉండాలి. అది లేకపోవడం వల్ల మనం తిన్నవి తిన్నట్టు వెళ్ళిపోతున్నాయి ఎక్స్క్రీషన్ లో. సో అది అబ్జార్బ్ అవ్వాలి అంటే పృథ్వీతత్వాన్ని మనం బ్యాలెన్స్ చేయాలి. సో పృథ్వీతత్వాన్ని బ్యాలెన్స్ చేయాలి అంటే ఐదర్ ఈ ఫింగర్ని, ఇది పృథ్వీతత్వం అన్నాం, ఉంగరం వేలు. సో ఈ ఉంగరం వేలుని యూజ్ చేయాలి మనం. మనము ఎక్కువ శరీరం ఉన్న వాళ్ళు బ్యాలెన్స్ చేస్తే పనిచేయదు, వాళ్ళకి తగ్గించేయాలి, పృథ్వీతత్వం తగ్గించాలి, సాలిడ్ తగ్గిపోవాలి వాళ్ళకి. కాబట్టి ఈ వేలుని, ఏ వేలైనా తగ్గాలి అంటే ఆ వేలుని మడిచేయాలి. మడిచేసి ఏ వేలుకైనా మనకి బటన వేలు సపోర్ట్ ఉండాల్సిందే. ఈ బటన వేలు అనేది అగ్నితత్వం. దేనికైనా ఏ పని స్టార్ట్ చేయాలన్నా మనం దీపం వెలిగించి స్టార్ట్ చేస్తామా? ఫైర్ కావాలి. సో ఇది ఫైర్ ఎలిమెంట్. ఈ ఫైర్ ఎలిమెంట్ తోటి మనం ఆజ్యం పోస్తూ ఈ పృథ్వీతత్వాన్ని తగ్గించమని చెప్తున్నాం. అంటే ఇలా పెట్టుకొని కూర్చోవాలి,
అంటే ఈ కింద ఇది టచ్ అవ్వాలంటే టచ్ అవ్వాల్సిన
మధ్య
అవసరం లేదు, జస్ట్
అవసరం జస్ట్
మధ్య మధ్య.
బెండ్ చేస్తే చాలు.
బెండ్.
బెండ్ చేసి దాన్ని అది ఓపెన్ అయిపోకుండా ఇది సపోర్ట్ ఇస్తే చాలు.
మధ్యన
ఇలా పెట్టి కూర్చోకూడదు. అరచేతులు ఎప్పుడైనా ఆకాశం వైపు తిప్పాలి. రెండు చేతులు కాళ్ళ మీద పెట్టుకోవాలి. కొంతమంది ముద్రలు అంటే చక్కగా మఠం వేసుకుని కూర్చుంటారు పద్మాసనం. ఇలా పెట్టి చేస్తారు. అన్ని ఫొటోస్ లో మీకు ఇలాగే పెట్టి ఉంటాయి. ఇలా చేస్తే థెరపీ పర్పస్ గా పనిచేయదండి. సో శరీరానికి కొంచెం దగ్గరగానే ఉండాలి చేతులు. ఎందుకు అంటే సర్క్యులేషన్ జరుగుతుంది. వేళ్లలో నుంచి ఎనర్జీ ఎప్పుడూ వెళ్ళిపోతూ ఉంటుంది.
రీసైకిల్.
రీసైకిల్ చేయాలి అంటే ఆ ఎనర్జీని మనం రీసైకిల్ చేసే మెథడ్ ఇది. సో ఇలా పెట్టుకుని మనకు దగ్గరగా ఉంటే మన శరీరంలోకే మన ఎనర్జీ రీసైకిల్ అయ్యి సెట్ అవుతుంది ప్రాబ్లం. సో థెరపీ పర్పస్ గా వాడాలి అంటే ఇలాగే పెట్టుకోవాలి. మరీ లోపలికి పెట్టద్దు, మరీ బయటికి పెట్టద్దు. మోకాళ్ళకి దగ్గరలో ఇలా పెట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చోవాలండి. చేతులు శుభ్రంగా కడుక్కుని చేస్తే ముద్రలకి మంచిది. యోగాకి స్నానం చేసి చేయాలి. అలాగే ముద్రలకి కనీసం చేతులు కడుక్కుని చేయమంటాం. గోల్డ్ ఉండకూడదు, గోల్డ్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే టచ్ చేసినప్పుడు ఒక్కొక్కసారి గోరు గోరు టచ్ అవుతుంది. గోరు it's neither living nor non living, మృతకణం కాదు, జీవకణం కాదు.
హింసకలింగం లాగా ఉంటుంది.
అందుకే కదా హిరణ్యకశిపుణ్ణి ఇలాగా చంపుతారు అది. కాబట్టి ఇలా పెట్టుకుని కూర్చోవాలన్నమాట. సో ఇలా పెట్టుకుని ఎవరైనా ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఇలా పెట్టుకుని వాళ్ళ సమస్య కండిషన్ బట్టి మేము చెప్తాము. 10 నిమిషాలు చేయాలా, 20 నిమిషాలు చేయాలా, 30 నిమిషాలు చేయాలా. వాళ్ళు ఆ కండిషన్ బట్టి అంతసేపు గనక కూర్చుంటే వాళ్ళు జిమ్కి వెళ్ళినట్టు, విపరీతమైన జాగింగ్ చేసినట్టు ఫలితం అండి. అంత చెమటలు పోసేసి మొత్తం కరిగిపోతుంది కొవ్వు. మీరు నమ్ముతారా?
ఎన్నాళ్ళు పడుతుంది?
ఒక 1 to 3 months పట్టొచ్చు మినిమం. 1
ఒక విషయం, బటన్ వేలు అగ్నితత్వం అనుకున్నాం, ఉంగరం వేలు పృథ్వీతత్వం అనుకున్నాం.
అవును. అవునండి.
ఇలా రెండు కలపవచ్చు.
అవును.
ఇది పృథ్వీ ముద్ర, దీని పేరు వేరు, మళ్ళీ దీని పేరు వేరు.
బెండ్
దీని
ఇది సూర్య ముద్ర,
చేసేసాం.
సూర్యుని
సన్. ఇది ఎప్పుడైతే పృథ్వీ తగ్గిపోతుందో వేడి పెరుగుతుంది బాడీలో.
సూర్యుడికున్నంత ఎనర్జీ
వేడి ఎప్పుడైతే పెరుగుతుందో కొలెస్ట్రాల్ కరుగుతుంది.
ఫ్యాట్ని దహించేస్తుంది అంతే.
అది.
కొలెస్ట్రాల్ ఏ cholesterol?
అలాగా లాజిక్
Bad cholesterol,
Yes,
LDL cholesterol కరిగిపోతుంది. ఎప్పుడైతే కొలెస్ట్రాల్ కరిగిపోతుందో మనం తగ్గిపోతుంటాం బరువు.
అది.
రైట్.
చూడండి, జస్ట్ ఒక 2 వేలు ఇలా పెట్టి ఇలా కూర్చుంటే లోపల ఎంత జరుగుతుందో చూడండి.
అది కిందే కూర్చొని చేయాలా, కుర్చీలో కూర్చొని చేయాలా, పడుకొని
ఇది
సూపర్ క్వశ్చన్.
చేయొచ్చా?
కరెక్ట్ క్వశ్చన్ సార్.
<laughs> ఇట్లాంటి
నేను
చాలా మంది ఫోన్
డౌట్స్.
అదే ఆలోచిస్తున్నా ఎప్పుడు అడుగుతారని.
చేస్తూ ఉంటారు.
వాగ్దేవి అనుగ్రహం అడిగించింది. <laughs> చెప్పండి సార్, ఎలా చేయొచ్చు?
కుర్చీలో కూర్చోవచ్చు, కిందనే కూర్చోవచ్చు. కానీ కింద అంటే డైరెక్ట్ కాదు, కింద ఏదైనా మ్యాట్ వేసుకుని కూర్చోవచ్చు, యోగా షీట్ లాంటిది ఏదైనా ప్లాస్టిక్ ఏదైనా.
ఓకే ఓకే ఓకే.
లేదు కుర్చీలో కూర్చుంటే కింద కాళ్ళ కింద ఒక చిన్న మ్యాటో దుప్పటో ఏదో వేసుకోవాలి. డైరెక్ట్ కాళ్ళు నేలకు తగలకూడదు, అలా అని కాళ్ళు క్రాస్ చేయకూడదు.
తగలకూడదు. ఓకే.
అలా మామూలుగా స్ట్రైట్.
రెండు పాదాలు నేల మీద ఆంచాలి.
నేల మీద ఉండాలి, నేల మీద మ్యాట్ ఉండాలి.
ఈ చేతులు పెట్టినప్పుడు కూడా వాళ్ళు ఇలా పెట్టారు కానీ ఇలా పెడితే ఇలా పడిపోతుంది, ఇక్కడ బెండ్ అయిపోతుంది.
ఇక్కడ సపోర్ట్ ఉండాలి వాళ్ళకి.
ఆ సర్క్యులేషన్ ఉంటాయి, వేళలు నరాలు ఉంటాయి సన్నగా. ఇవి మనం ఇలా అన్నప్పుడు అవి సాగుతాయి, ఇలా పెట్టినప్పుడు బాగా నార్మల్. ఇలా అనగానే ఇక్కడ వెనక నరం సాగుతుంది. సాగినప్పుడు థిక్నెస్ తగ్గుతుంది, తగ్గినప్పుడు ఆ ఫ్లోటింగ్ తగ్గిపోతుంది. ఆ ఫ్లోటింగ్ తగ్గితే దానికి కావాల్సింది అందదు, అందక అక్కడ దానికి తగ్గ సమస్య వస్తుంది.
రైట్ రైట్.
ఆ సమస్య రాకుండా ఉండడానికి అలా చేస్తారు.
పడుకునైనా చేయొచ్చా?
పడుకుని బెడ్ రిడన్ పేషెంట్స్ ని చేయమంటామండి.
అందుకనే అడుగుతున్నా.
ఇప్పుడు అసలు కంప్లీట్ గా పడుకుని ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు లేవాలి ఫస్ట్. లేవాలి అంటే వాళ్ళని కుర్చీలో కూర్చోబెట్టి ముద్రలు చేపించలేము. సో ఫస్ట్ వాళ్ళని పడుకునే చేయమంటాం. ఎంతో కొంత ఫలితం అయితే వస్తుంది, వాళ్ళు కూర్చోగలుగుతారు. అప్పుడు ఎప్పుడైతే కూర్చోగలుగుతారో ఖచ్చితంగా కూర్చుని చేస్తేనే ఇంకా మంచి ఫలితం వస్తుంది.
ఎంత ఈ ప్రత్యేకించి వీటికి ఏమైనా టైమ్స్ ఉంటాయా? ఈ టైంలో చేయాలి?
ఉంటాయి. నడుచుతూ చేయకూడదు, పరిగెడుతూ చేయకూడదు. ఇప్పుడు అన్నం తినే పడుకొని తింటారు, ఎవడ తిరగలడా?
తినం కదా, మింగుడు పడదు కదా.
ఒక మొగుడు ఒక ముద్ద కూడా వెళ్ళదు అలాగా.
అవును అవును అవును, ఇది కూడా అంతే.
అంతే.
నేను అడిగింది అదే ఇందాక మేడం చెప్పినట్టు బెడ్ రిడన్ కోసం అది.
టైం ఒకటేంటి అడిగారంటే ఎప్పుడు చేయొచ్చు అని అడిగారు.
ఎప్పుడు చేయొచ్చు.
సో జనరల్ గా యోగా ఎప్పుడు చేయొచ్చో ముద్రలు అప్పుడే చేయొచ్చు. అంటే ఫ్రెష్ గా ఉండాలి, పొద్దున లేవగానే బెస్ట్ టైం. మనకి పొద్దున కుదరని వాళ్ళు సాయంత్రం బెటర్ టైం. మధ్యాహ్నం, పొద్దున సాయంత్రం కూడా కుదరదు, మధ్యాహ్నం ఓకే టైం.
అదే
సో ఈ 3 టైమ్స్ లో కూడా చేసుకోవచ్చు. తినక ముందే యోగా ఎప్పుడైతే యోగా చేసినట్టే తిన్నాక ఎనర్జీస్ అంతా మన డైజెషన్ మీద ఫోకస్ చేస్తాయి కాబట్టి మనకి ముద్రలు పనిచేయవు.
అది తినకముందే చేయాలి, తిని చేసేయకూడదు.
సో ఎంప్టీ స్టమక్ లో ఉండి చేస్తే మొత్తం ఫోకస్ అంతా ఆ ఎనర్జీస్ మీదే ఉండి హీలింగ్ బాగా జరుగుతుంది.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. థైరాయిడ్ తో లేకపోతే ఒబెసిటీతో డెఫినెట్ థైరాయిడ్ రిలేటెడే కదా ఒబెసిటీ అనేది, చాలా మట్టుకి దీని వల్లనే వస్తుంది.
అవునండి,
ఇక రకరకాల ఇష్యూస్ తో ఒబెసిటీ లావ్ అయిపోయి ఇబ్బంది పడుతున్న వాళ్ళు డెఫినెట్ గా ఇది ఉపయోగపడాలి, ముద్ర అనేది ఉపయోగపడాలి, వాళ్ళు ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేయండి.
తప్పకుండా.
ఇంకా పర్టికులర్ గా ఈ సమస్యల గురించి తెలుసుకుంటున్నాం అనేది కూడా కమెంట్ సెక్షన్ లో తెలియచేస్తే వాటిని పరిశీలించి ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో మీకు ఉపయోగపడేలాగా వీడియోస్ వస్తాయి, గమనించగలరు.